రెబల్ స్టార్, స్టైలిష్ స్టార్,
అయ్యో అయ్యో.
real star.
Exam రాసి అలిసిపోయి వచ్చి రెస్టారెంట్లో ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్న
Real star.
మా బుర్ర తింటున్న పిల్లలు.
త్రీ మంకీస్. కొత్తగా మీకు ఒక పజిల్ ఇస్తాను, ఏంటో చెప్పండి. ఫోర్టీన్ ట్వంటీ నైన్టీన్ ఏంటిది?
వాళ్ళు ఏజ్ అని పెట్టేస్తాను అన్నమాట, ఏజ్.
ఏజ్ అంట. అంటే మిమ్మల్ని ఫోర్టీన్ ఫోర్టీన్ కాదు.
మరి మీ అమ్మాయి బాగా కరెక్ట్గా ఏంటంటే వాళ్ళు ఏమనుకుంటారు?
మిమ్మల్ని మిస్లీడ్ చేస్తున్నారండి, అది కాదు. మీరు గెస్ చేయండి, మళ్ళీ కలుద్దాం.
ఫోర్ ట్వంటీ బ్యాచ్ ఇది.
ఫోర్ ట్వంటీ
హాయ్.
చెడు వినకు చెడు కనకు చెడు అనకు బ్యాచ్ కాదు.
చెడు మాట్లాడు. ఆల్రెడీ పెట్టేశారు, ఆల్రెడీ పెట్టారు ఇందవరన్నా.
ఎట్లా నేనే ఇస్తున్నా కాసేపు వాళ్ళకి సరదాగా.
ఏ ఇస్తుంది.
నన్ను కూడా తీయండమ్మా. పిల్లల్ని కష్టపడి ఎగ్జామ్ రాయించి తీసుకొచ్చాము. ఇంకా ఫుడ్ కోసం వెయిటింగ్.
అవునే.
అది ఆల్రెడీ రికార్డ్ అవుతుంది. ఫుడ్ కోసం వెయిటింగ్ అనమాట. లోపల ఫుల్గా ఉంది.
ఇదే పెట్టమ్మా.
వాళ్ళు బయటకు వచ్చినాక మేము లోపలికి వెళ్తాం. బిర్యానీ తప్ప ఏం లేదు. అనవసరంగా పందిరి భోజనాలు మిస్ అయ్యాం.
ఫాస్ట్గా.